ఇక వీళ్ళు సోషల్ మీడియా వేదికగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రోజా అని ఒక ఆవిడ ఉన్నారండి. ఆ రోజా మేడం గారు ఎలా పడితే అలా మాట్లాడేవారు. అంటే రీసెంట్గా కూడా ఆవిడ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఎమ్మెల్యేగా ఎన్నికవ్వలేదు. ఆవిడ ఏమంటుందంటే ఇక్కడ విపరీతమైన లా అండ్ ఆర్డర్ లేదంట, పవన్ కళ్యాణ్ గారును ఈ చంద్రబాబు నాయుడు గారు సరిగ్గా అది చంద్రబాబు గారు అసలు ఏం పరిపాలించట్లేదండి, అందుకు వీళ్ళ యొక్క రాష్ట్రపతి పరిపాలన పెట్టమంటుందండి ఆవిడ.
రాష్ట్రపతి పరిపాలన మన ఇష్ట ప్రకారం ఎవరు పెట్టరు. పూర్తి ప్రభుత్వం వైఫల్యం చెంది ప్రభుత్వమే లేని విధంగా తయారైతేను, ప్రభుత్వ వైఫల్యం ఉంటేను అప్పుడు ఏదన్నా ఆలోచన చేస్తే చేయొచ్చు.
అవునండి.
కానీ ఇప్పుడు చెదురుమదురు సంఘటనలు ఎక్కడొక చోట జరుగుతుంటాయి.
అవునండి.
ఆ జరిగిన సంఘటనలకు ఎవరు దాని గురించి లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతల వైఫల్యం అని కానీ ఇంకొకటి అని కానీ ఇంకొకటి అని కానీ అనేదానికి లేదు. అక్కడ 160 స్ట్రెంగ్త్ ఉంది. 160 స్ట్రెంగ్త్ను ప్రజలు ఇచ్చిన తీర్పు అది.
అవునండి.
ఏ దేశ అధ్యక్షుడు ఇచ్చిన తీర్పు కాదు, గవర్నర్ గారు ఇచ్చిన తీర్పు కాదు. అటువంటి తీర్పును అలక్ష్యం చేసి ఇటువంటి నిర్ణయాలు ఏ కేంద్ర ప్రభుత్వము తీసుకోదు, ఎవరు కూడా తీసుకోరు, గవర్నర్ గారు కూడా తీసుకోరు, రాష్ట్రపతిగా తీసుకోరు, కేంద్ర ప్రభుత్వం తీసుకోరు. ఊరికేదో ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడం అంటే సూర్యుని చూసి ఎంగిలి మూస్తే మన ముఖాన పడినట్టుంటది. ఇప్పుడు శాంతి భద్రతల వైఫల్యం చెందిన మీరు
అవునండి.
గవర్నర్ రూల్ పెట్టడం అనేది.
ఈ రోజా మేడం గారు అయితే రిషికొండ అని చెప్పేసి 500 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి ఆవిడ కట్టిందండి రిషికొండ అని విశాఖపట్నంలో. చాలా పెద్ద ప్యాలెస్ అండి.
ఎవరు?
రోజా గారు పర్యాటక శాఖ మంత్రిగా ఉండి 500 కోట్లు పెట్టి పెద్ద ప్యాలెస్ లా కట్టారండి ఆవిడ.
ప్రభుత్వం తరపున,
ప్రభుత్వం డబ్బులతో అండి.
ప్రభుత్వ బిల్డింగ్, ప్రభుత్వ బిల్డింగ్
500 కోట్లు, 500 కోట్లు అండి, పెద్ద ప్యాలెస్.
అది ప్రభుత్వ ధనంతో ప్రభుత్వ బిల్డింగ్ కట్టినారు కదా, కట్టచ్చు, దానికి ఏముంది?
అవునండి. అంటే 500 కోట్లు అండి.
పర్యాటక అభివృద్ధి కోసం కట్టినారు అని అంటారు.
అంటే ఏమంటే 500 కోట్లు అంత అంత అంటే కొద్దిగా విలాసవంతంగా కట్టారనమాట అండి.
అవును, పర్యాటక రంగంలో పర్యాటకం కట్టినారు, సొంతానికి కట్టుకోలేదు కదా.
అవునవునండి.
మరి దాని మీద ఏం కామెంట్?
అంటే 500 కోట్లు పెట్టి మనం ఒక 5,000 కుటుంబాలు, 10,000 50,000 కుటుంబాలకు మనం చిన్న చిన్న ఇల్లు కట్టించేయచ్చు అంటండి.
ఈసారి అటువంటి కామెంట్ చేయడం నాకు ఇప్పుడు ఇందిరా గృహ నిర్మాణ పథకం కింద ఇల్లు కట్టినారు కదా, కట్టినారు.
అవునండి.
ఒక టూరిజం డెవలప్మెంట్ ఒక బిల్డింగ్ కట్టినారు, దాన్ని ఏమైనా తప్పులు పడతాంలేండి, కట్టిండొచ్చు.
అంటే ఒకట్లేండి, ప్రజలందరూ కూడా కొద్దిగా
అది నేను అటువంటివన్నీ కామెంట్ చేయలేను.
చేయలేను, కష్టంగా ఉంది. అవునండి. అయితే అంబటి రాంబాబు గారి మాట ఎప్పుడైనా విన్నారు సార్? అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్లు కానీ అవన్నీ?
అంబటి రాంబాబు గారు తెలుసులేండి, ఆయన ప్రెస్ మీట్లో అవన్నీ వినాల్సిన అవసరం నాకు లేదు.
అదే ఆయన వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంటుందని మీకు తెలిసినంత వరకు.
వే ఆఫ్ టాకింగ్ కాదు, ఏముంది, నేను ఎవరి శైలి వాళ్ళకి ఉంటుంది, మాట్లాడే శైలి ఒక్కరు ఒక రకంగా మాట్లాడచ్చు.
అవునండి.
అది కాదు కానీ ఇతరులను మాట్లాడే విధానం అంటే కొంచెం ముఖ్యమంత్రిని కానీ పాలకపక్షంలో ఉండే వాళ్ళను పర్సనల్ మ్యాటర్స్ లేకి వెళ్ళి విమర్శించడం అంత మంచి సాంప్రదాయం కాదు.
అవునండి. అవునండి. పర్సనల్ మ్యాటర్స్ మా
దాని అందులోనూ బూతులు తిట్టడము ఇటువంటివన్నీ మంచిది కాదు అంటారు.
అవునండి. ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళు అంటే కొంతమంది పార్టీ వాళ్ళు ఏం చేశారంటే ఆర్గనైజ్డ్గా, అంటే కొద్దిగా ఎంప్లాయీస్ లాగా పెట్టి ఒక ఫ్యాక్టరీ లాగా ఒక కంపెనీ లాగా పెట్టి వాళ్ళ పని ఏంటంటే వీళ్ళని కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం అండి బూతులతో. అతను వర్రా అది రవీంద్ర రెడ్డి అని అతను కూడా అరెస్ట్ చేయబడ్డాడండి. అది మీరు విన్నారో లేదో అని చెప్పేసి అతని పని ఏంటంటే బూతులు పెడతాడు ఎవడైనా సరే. ఈవెన్ షర్మిల గారిని, సునీతమ్మ గారు కూడా తిట్టేసాడండి. మీరు విన్నారో లేదా మీరు?
వినాల్సిన పేపర్లు వస్తున్నాయి కదా,
వస్తున్నాయి కదా. అవునండి.
నేను అవి చూడలేదు కానీ పత్రికల్లో వచ్చినాయి. కొందరు మిత్రులు కూడా ఏం పెట్టింది కూడా చెప్పినారు. కానీ అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రవీంద్రారెడ్డి గారు మాట్లాడిన పెట్టినట్టు సోషల్ మీడియాలో అది మంచిది కాదు.
అవునండి.
ఎందుకనంటే కుటుంబ వ్యవహారం లేకపోవడం ఎవరో హర్షించం. ఒకవేళ నువ్వు రాజకీయంగా విమర్శలు చేసేసి ఉంటే చేయొచ్చు, అవి చేయొచ్చు. అతను ఆ సోషల్ మీడియా ఉపయోగించుకొని, వాళ్ళ పార్టీ సోషల్ మీడియా ఉపయోగించుకొని అవి చేయడం అంత పద్ధతిగా సాంప్రదాయంగా ఉండదు, మంచిది కాదు.
అవునండి.
చట్ట ప్రకారం కూడా కొంత మేరకు నేరం అవుతుంది. ఎంత మేరకు నేరం అవుతుంది అనేది అది వేరే విషయం. ఎందుకంటే దాన్ని చట్టాలు సవరించాల్సిన అవసరం ఉంది. చట్టాలు సవరించి తీవ్రమైన శిక్షలు పడేటట్టు చేస్తే కానీ ఈ సోషల్ మీడియాలో వచ్చే ఇటువంటి చెడు సాంప్రదాయం అరికట్టలేము. అది తర్వాత తర్వాత కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన నిర్ణయాలు.
అవునండి.
ఇప్పుడు ఇతను చేసిన పని ఏమిటనంటే షర్మిల గారిని విమర్శించవచ్చు, రాజకీయంగా విమర్శించవచ్చు, ఎందుకంటే ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కాబట్టి విమర్శించవచ్చు.
అవునండి.
కానీ తల్లి మీదనే పెట్టడము అని అంటే పెట్టిన తర్వాత అతనైనా మందలించి ఉండాల్సింది. ఎందుకంటే పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఏమిటిరా ఇవి అని మందలించి ఉండాల్సింది.
జగన్మోహన్ రెడ్డి గారు.
అది పోయి తర్వాత ఇప్పుడు రూలింగ్ పార్టీ మీద కూడా పెట్టినారు. పెట్టిన దానికి వాళ్ళు కేసులు రిజిస్టర్ చేసినారు.
అవునండి.
రిజిస్టర్ చేసి అరెస్ట్ కూడా చేసినారు కదా. అరెస్ట్ చేసిన తర్వాత అతని ఫోన్ కాల్ డేటా చూసినప్పుడు ఆ డేటాలో ఈ అవినాష్ రెడ్డి ఎంపీ గారి పిఏ కూడా అతనితో మాట్లాడినట్టు కూడా వచ్చినాయి.
అవునండి. ఉమ్. ఉమ్.
అతన్ని అవినాష్ రెడ్డి పిఏను కూడా అరెస్ట్ చేసి, రాఘవరెడ్డిని అరెస్ట్ చేసినారు.
రాఘవరెడ్డి. ఉమ్.
అతను కూడా వాళ్ళకి ఏదో కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చినారని నేను పత్రికల్లో చూసినాను.
ఉమ్.
మాకు అవినాష్ రెడ్డి గారు చెప్పేవారు, అది నోట్ చేసుకుని పోయి రాఘవరెడ్డికి పాస్ ఆన్ చేశాను, అతను పెట్టినారు అని చెప్పినారని నేను చూసినాను పత్రికల్లో.
ఉమ్. ఉమ్. అవునండి. ఉమ్.
కానీ అది తప్పే కదా, అంటే ఆ పని చేయడం తప్పే, చేయించడం కూడా వాళ్ళు తప్పే.
ఉమ్.
అందులో ఇది కూడా ఉంది అని, ఏది షర్మిల తల్లి మీద, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి మీద పెట్టింది కూడా
ఉమ్. అవునండి. అవునండి.
అది కూడా పెట్టినామని ఒప్పుకున్నారని మీడియాలో చూశాను.
ఉమ్. ఆ.
తల్లి మీద పెడితే దండించాల్సిన బాధ్యత అయితే ఉంది కదా, తప్పు కదా కొడుగ్గా
కొడుగ్గా ఉందండి, కొడుగ్గా ఉంది, పార్టీ అధినేతగా ఉంది, చీఫ్ మినిస్టర్గా ఉంది.
ఉంది. అన్ని రకాల చీఫ్ మినిస్టర్ కాదు, ఎక్స్ చీఫ్ మినిస్టర్లు ఇప్పుడు ఈ వచ్చినప్పుడు.
ఉమ్. ఉమ్. అప్పుడు ఆ టైంలో
కానీ అవి దండించాల్సిన బాధ్యత అతని మీద ఉంది,
ఉందండి. ఎందుకు అనేది ఎవరు తప్పాను అంటే మేబీ పర్సనల్ విషయాలు ఏంటిగా అంటే చాలా మంది ఏమంటారంటే కావాలని పెట్టించారనేసి కొంతమంది, అంటే ఎవరో పురుగులు పేరు పెట్టించారు.
దండించకపోవడం తప్పే అంటున్నాను. పెట్టించాలనేది నా కేసు కరెక్ట్ అయితే మరి వాళ్ళ దగ్గర ఇన్స్ట్రక్షన్ తీసుకుని పెట్టినామంటున్నారు కదా, అవినాష్ రెడ్డి పిఏ కానీ
అవును.
రవీందర్ రెడ్డి కానీ
సార్, మొట్టమొదటిగా మీరు ఎమ్మెల్యే అయినప్పుడు అప్పుడు చీఫ్ మినిస్టర్ ఎవరు సార్?
రామారావు గారు.
రామారావు. అప్పుడు ఆయనకి ఏముండేది సార్ వెహికల్ చీఫ్ మినిస్టర్గా?
అప్పుడంతా అంబాసిడర్ కార్లే కన్వాయ్.
అంబాసిడర్ కార్లే. అంటే ఫుల్ సెక్యూరిటీ ఉండేది సార్ అన్న?
సెక్యూరిటీ ఉండేది అండి, సెక్యూరిటీ ఎస్కార్ట్ ఇవ్వాలి, అది ప్రోటోకాల్. ముందు ఎస్కార్ట్ వాహనం ఉంటుంది, వెనుక సెక్యూరిటీ వాహనాలు ఉండేటివి. అంటే ఇప్పుడు ఇంత పెద్ద ఎస్కార్ట్ ఉండేది కదా, అప్పుడు చిన్న ఎస్కార్ట్ ఉండేటి
చిన్న ఎస్కార్ట్ అంటే అప్పుడు అంటే చీఫ్ మినిస్టర్ వస్తుంటే ట్రాఫిక్ ఆపేయడం ఎవరిని అది కూడా ఉండేది.
ఉండేటి ఉండేటి ఉండేటి. చీఫ్ మినిస్టర్ అది ప్రోటోకాల్.
అవును. అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి ఏముండేది సార్ కారు?
ఎప్పుడు అంబాసిడర్ కార్లు
వాళ్ళకు కూడా అంబాసిడర్ కారే, అదే ఫేమస్ అదే.
ఉండేటి అవేలండి. ఏం కార్లు ఉన్నాయి?
అవును.
అంబాసిడర్ కారు, ఫియట్ కారే ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఎక్కువ అంబాసిడర్ కార్లే ఉపయోగించేవాళ్ళు.
అవునండి. మీరు
ఇప్పుడు రకరకాలుగా వచ్చినాయి,
అంటే కొద్దిగా రాజశేఖర రెడ్డి గారితో ఉన్న అనుభవాలు ఏమైనా చెప్పండి సార్ ఒకసారి.
నాకు తెలియదు.
అది.
ఆయన చనిపోయినాడు, ఇప్పుడు ఏం దాంతో సమస్య నాకు.